నాకు ముగ్గురు కొడుకులు నాన్న ముగ్గురు కొడుకులు అన్నం పెడతా లేరు అన్నం పెడకుండా ఆడ ఆడ ఆడుకో తిట్టాను ఎడుపుగా పెడతాండి పేర్లు పేరు తీరు నడిపాయారు పేరు రాజేష్

பிரிட்டன் పడుకున్నా ఇంకా ముగ్గురు మూడు నెలలే పెడతాను నేను ఎక్కువ పెట్టాను ఒక్కొక్క నెల పెట్టాను పెడతలేదు ఆయన రాలే రా అంటున్నాడు పోయినా అడుక్కుంటా పోయినా వచ్చి వచ్చి తీసా పోయింది తాగుతాడు పంచాజు పెట్టాను గోల పెడతాను ఇంటి వామో అగ్గట్టు కూడికి వస్తాను భయం పడి నేను నేను ఉండను అలాగే రాజేష్ చిన్నడా నడిపోరు వాళ్ళు వాళ్ళు కేరకైతే అన్నీ అనిపిస్తారు సబ్స్క్రైబ్ ఆ స్పై న్యూస్ లైవ్ ఛానల్